రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో రెండు వేరువేరు కేసుల్లో రెండు పాయింట్ ఐదు లీటర్ల హాష్ ఆయిల్ మూడు పాయింట్ ఎనిమిది కిలోల గంజాయి చాక్లెట్లను అధికారులు సీజ్ చేశారు ఎల్బీనగర్ లోని సీపీ కార్యాలయంలో రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు విలేకరుల సమాపేశంలో వివరాలను వెల్లడించారు ఆంధ్ర రాష్ట సరిహద్దుల నుండి గంజాయిని అడ్డదారిలో తెలంగాణ రాష్టానికి తరలిస్తూ లక్షలాది రూపాయలకు విక్రయిస్తున్న ముఠాను పోలీసులు చాకచక్యంగా పట్టుకుని వారి నుండి రెండున్నర కేజీల హాష్ ఆయిల్ మూడున్నర కేజీల గంజాయి చాక్ చేసుకున్నామని వెల్లడించారు బీహార్ రాష్టం సమిష్టిపూర్ సీమాత్మ జిల్లాల నుండి సంతోష్ కుమార్ వీరేందర్ సింగ్ లు అక్కడ తక్కువ ధరకు కొనుగోలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్టం అన్నవరం నుండి తెలంగాణకు సరఫరా చేస్తూ లక్షలాది రూపాయలకు విక్రయిస్తూ సొమ్ము చేసుకుంటున్నారు డబ్బు సంపాదనే దేహంగా ఎంచుకున్న వీరు గతంలో కూడా పలుమార్లు గంజాయి సరఫరా చేస్తూ పలు కేసులలో నిందితులుగా ఉన్నారు వీరిపై పీడీ యాక్ట్ నమోదు చేయడం జరుగుతుందని సిపి బాబు వెల్లడించారు ఈ మధ్య గంజాయి చాక్లెట్లు పాపులర్ అవుతున్నాయని అన్నారు దీనిపై ఇంకా తదుపరి విచారణ కమిషనర్ వెల్లడించారు ప్రశాంతంగా జరగడంలో మీరు ప్రెస్ మిత్రులు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు మాకు పాజిటివ్ ఇన్పుట్స్ ఇవ్వడము అంతేకాకుండా ఇష్యూస్ ను ఎక్కువ కాంప్లికేట్ కాకుండా అందరితో మాట్లాడి అన్ని పీస్ కమిటీ మెంబర్స్ తో కానీ లేదంటే కమ్యూనిటీ ఎల్డర్స్ తో కానీ ఆర్గనైజర్స్తో కానీ గణేష్ ఉత్సవ కమిటీతో కానీ మీరు అందరూ కోఆర్డినేషన్ ఉంటూ మాతో రెగ్యులర్ ఇంటరాక్షన్ ఉన్నారు దానివల్ల మంచిగా ప్రశాంత వాతావరణంలో మనము గణేష్ ఇమోషన్ తర్వాత మిలాద్ సెలబ్రేషన్స్ చేయడం ఇది హైదరాబాద్ యొక్క ప్రత్యేకతను మళ్ళీ ఒకసారి చాట్ చెప్పాము దీని అందరికీ ఫస్ట్ మా అధికారులు మేము అందరికి ఇంతగా కోఆపరేట్ చేసినందుకు మీకు బెస్ట్ విషయస్ లో అలానే చేయాలని తర్వాత ప్రతినిధులు కూడా తెలియజేస్తున్నారు ఈ ప్రెస్ లో ఒక టూ ఇంపార్టెంట్ బ్రేక్ థ్రూస్ మన ఎస్ఓటి లో జరిగాయి ఒకటేమో ఆష్ ఆయిల్ ఇక్కడ బయట నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి తీసుకొస్తున్నటువంటిది అది సీజ్ చేయడం జరిగింది ఇంకోటి ఏమో గాంజా చాక్లెట్స్ ఈ గాంజాయి బీహార్ నుంచి తీసుకొచ్చి సమస్తీపూర్ అక్కడ నుంచి సీతామరి ఆ రెండు జిల్లాల నుంచి ఉన్నటువంటి ఆ ప్లేసెస్ నుంచి తీసుకొచ్చారు ఆ నేరస్ని కూడా మీకు ఇందాక ఇంట్రడ్యూస్ చేసాం ఈ మొత్తము దాంట్లో ఫస్ట్ విల్ డిస్కస్ అబౌట్ ఈ సీజర్ అయిన దాన్ని ఈ హాషాయిల్ని ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్లో చేసి అమ్మకానికి పెడుతున్నారు వాళ్ళు తెచ్చేది కొనుక్కొని వచ్చేది తక్కువ రేట్లో ఉన్నది ఇక్కడికి వచ్చింది అక్కడ కొన్ని వందల్లో ఉన్నది ఒక వెయ్యి రూపాయల్లో ఉన్నది ఇక్కడ ఒక టూ లాక్స్ వరకు కూడా టోటల్ ఈ క్వాంటిటీని అమ్మే లోపల వాళ్ళు సంపాదించగలుగుతున్నారు పదివేలు ఉన్నది టూ టూ ల్యాక్ రూపీస్ లేకుంటే వెయ్యి ఉన్నది లక్ష అట్లా కన్జ్యూమర్ యొక్క డిమాండ్ పెడ్లర్ ఎక్స్పైర్ చేస్తూ ఇలా చేస్తున్నాడు ఈ రకంగా చిన్న చిన్న వీటి డబ్బాల్లో పెట్టి అమ్మడం జరుగుతుంది సో ఇలా వాళ్ళ రూమ్ లో ఉండి ఆ రూమ్ లో ఉన్న దాంట్లో మేము సీజ్ చేసినాం ఈ ఫోటోగ్రాఫ్ అది రెండు మీకు చెప్తున్నాం ఇందులో ముఖ్యంగా ఐదుగురు నేరస్తులు ఉన్నారు ఈ వచ్చేది వైజాగ్ నుంచి మనకు వచ్చింది దీంట్లో రంజిత్ కుమార్ ఇతను పెట్లర్ దాని తర్వాత డ్రైవర్ గా పనిచేస్తున్నాడు ముందు వీళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఎక్సైజ్ పోలీస్ వీళ్ళను అరెస్ట్ చేశారు దాంట్లో మళ్ళీ నేరం చేస్తూ పట్టుబడ్డది ఇది మూడవసారి నేరం చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు పట్టుబడ్డారు దీంట్లో ఈ పెడ్లర్స్ ఉంటూనే నితిన్ అండ్ ఈ రంజిత్ కుమార్ రంజిత్ కుమార్ అలియాస్ నిఖిల్ అనే పేరు కూడా ఉంది వీరికి తీసుకొస్తూ పెడ్లర్గా ఉంటూ ఇక్కడ కన్సూమర్గా ఉంటూ అమడం చేస్తున్నారు ఇది అన్నవరం నుంచి వీళ్ళు ఆంధ్రప్రదేశ్ నుంచి తీసుకొస్తున్నారు అంతేకాకుండా ఇంకో ఈ నరేందర్ అండ్ సాయి కృష్ణ ఈ నలుగురు నేరస్తులు కూడా మనము పట్టుకోవడం జరిగింది టోటల్గా వీళ్ళ ద్వారా మనము త్రీ పాయింట్ టూ పాయింట్ త్రీ కేజీ ఆఫ్ కాష్ ఆయిల్ను సీజ్ చేయడం జరిగింది దీన్ని కన్జ్యూమర్ డిమాండ్స్ పైన కన్జ్యూమర్ యొక్క పేయింగ్ కెపాసిటీ పైన వాళ్ళకు ఉన్నటువంటి రిలేషన్స్ పైన ప్రైజ్ వేరీ అవుతుంటుంది ఎక్కువ తక్కువ చేస్తారు బట్ అక్కడ మనకు ఒక సెవెంటీ థౌసండ్ రూపీస్ కొన్నది ఒకసారి దాన్ని టూ కి అమ్మారు ఒకసారి త్రీ కి అమ్మారు టెన్ థౌసండ్ కూడా మోర్ దెన్ ల్యాక్ అమ్మారు అట్లా ఎనీ టైం మల్టిప్లై చేస్తూ అమ్మడం జరుగుతుంది వీళ్ళు బట్ అంటే గణేష్ సెలబ్రేషన్ బాగం కాదు ఆ టైంలో కొన్ని ఇన్సిడెంట్స్ ఉన్నాయి బట్ నాట్ కనెక్టెడ్ గణేష్ ఇంటర్నల్ వాళ్ళ ఇద్దరు మధ్యలో అంత కానీ గణేష్ ప్రశ్నలు కానీ మిలాద్ ప్రశ్నస్లో కానీ జరగలేదు చిన్నవి అక్కడెక్కడ ఒకటి రెండు స్మాల్ ఇష్యూస్ ఉన్నాయి అవి పెద్ద కేసు లాగా మనం అనుకోవడం లేదు అది చూస్తున్నాము వెరిఫై చేస్తున్నాము అది చిన్న దాంట్లో ఉన్నది మీరు భగత్ సింగ్ నగర్ చెప్తున్నారా విల్ వెరిఫైంగ్ ఇట్ సటన్లీ డూ ఇట్ అండ్ విల్ ఇన్ఫార్మ్ యూ ఆన్ దిస్ సందేశం అయితే ఇప్పుడు ఇచ్చాను ఇది ఇది లుక్ కానీయండి అది పట్టుకున్న మళ్ళీ మీకు చెప్తాను నేను ఓకే థ్యాంక్ యూ ప్రీవియస్ కేసెస్ మీద ప్రీవియస్ కేసెస్ మీద కోర్టు వారికి రిమాండ్ చీటులో ఇస్తున్నాము ఇచ్చిన తర్వాత మేము అన్ని కేసు పట్టి మేము చేస్తాం